ఈయనే కమాండో ఇన్స్ట్రక్టర్ హిమ్మత్ సింగ్. మీ అందరికీ కమాండో ట్రైనింగ్ ఇచ్చి బాగా తయారు చేస్తారు. అప్పుడే మీరు పుర్పురి నగరాన్ని రక్షించగలుగుతారు. అందరూ సిద్ధంగా ఉన్నారా?
ఈ రోజు నుంచి మీకు కమాండో ట్రైనింగ్ ప్రారంభమవుతుంది. ఎవరికైనా అభ్యంతరం ఉందా?
Yes sir. Sir sir ఆ దొంగలు ఉచాకో గ్రూపుకి చెందిన వాళ్ళు. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకండి సార్.
ఏమన్నావు? దొంగలు ఉచోకో గ్రూపుకి చెందిన వాళ్ళ అంటే నన్ను దొంగ అంటావా? ఏమన్నావు?
నా చెయ్యి. కమాన్ కమాన్, ఇంకా వేగంగా. రైఫిల్ పైకి, రైఫిల్ పైకి.
ఇలా పట్టుకుని పరిగెత్తామంటే రైఫిల్తో పాటుగా మనం పైకి వెళ్ళిపోతాం.
లగైతు, ఈ కమాండో ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంది.
ఇంకెప్పుడు నేను ఈ కమాండో ట్రైనింగ్ రాను మిత్రమా.
ఇక పరిగెత్తడం నా వల్ల కాదు. ఈ కమాండో ట్రైనింగ్ తీసుకోవడం ఎక్కడి నుంచి వచ్చింది?
ఓయ్, నువ్వు ఆగిపోయావేంటి? ఇలా చేస్తే మన టీంకి పాయింట్స్ తగ్గిపోతాయి. పద పద, నాతో పాటు రా రా.
నన్ను వదిలిపెట్టే తమ్ముడు.
అద్భుతం, what a team spirit. వాళ్ళ టీమ్ స్పిరిట్ కి ఒక పాయింట్ ఎక్స్ట్రా వేస్తున్నాను.
అయ్యమ్మా, మన టీంకి కూడా టీమ్ స్పిరిట్ ఉంది. ఏమంటావు మిత్రమా?
ఆ ఉచాకో దొంగల స్పిరిట్ నే టీమ్ స్పిరిట్ అన్నారంటే మందెందుకు కాదు చెంగం గారు.
ఓయ్, అంటే ఏమిటి, మేము దొంగలు అంటావా?
వాహ్ వా, what a power packed punch. దీనికి నేను మరొక పాయింట్ వేస్తున్నాను.
మోటు నిద్రలే నిద్రలే, ఐదు గంటలు అయిపోయింది. రోజు ఉదయం ఐదు గంటలకల్లా ఫాలిన్ అవ్వాలి కదా.
లగైతు, జాన్ టీమ్ కానీ ముందు వెళ్ళిపోయారంటే వాళ్ళకి ఎక్స్ట్రా పాయింట్ వస్తుంది.
ఓయ్ మోటు, నా ప్రాణమిత్రుడా, నా సహోదరుడా, నా పరిస్థితి కూడా నీలాగే ఉంది. కానీ మనం ఆ ఉచాకో దొంగల టీం మీద గెలుపు సాధించాలి కదా, ఏమంటావు? ఏమన్నావు? మాది దొంగల ఉచాకో కృప అంటే నేను దొంగనా?
మోటు, ఏమిటిది?
John and team reporting sir.
Good good, very good, very good. మీరు కరెక్ట్ గా ఐదు గంటలకు వచ్చారు. మీ పంక్చువాలిటీని మెచ్చుకుని మీకు ఇంకొక పాయింట్ వేస్తున్నాను. రెండో టీం ఎక్కడుంది? ఏంటిది? శత్రువుల దాడా?
మోటు త్వరగా రా. Right left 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 right.
Motu Patlu, ఎలా ఉన్నారు మీరిద్దరు?
జై హింద్ సార్, మేము బాగానే ఉన్నాం.
motu patlu, ఎదురుగా ఉన్న శత్రువుల క్యాంప్ కనిపిస్తోందిగా. ఒకప్పుడు ఆ క్యాంపు మన సొంతం, కానీ వాళ్ళు మోసం చేసి కబ్జా చేశారు. అటువంటి పరిస్థితి తిరిగి పునరావృతం కాకుండా కనీసం మీరు ఈ సరిహద్దునైనా సక్రమంగా కాపలా కాయాలి.
మీరేమీ దిగులు పడకండి సార్.
ఏమిటి పతులు ఇలా ఇరుక్కుపోయాం? నాకు టీ కొట్టు బాబాయ్ సమోసాలు బాగా గుర్తుకొస్తున్నాయి.
మనం దేశాన్ని రక్షించడానికి వచ్చాం. ప్రతి ఒక్కరూ నీలాగా సైన్యంలో చేరడానికి భయపడితే దేశాన్ని ఇక రక్షించేది ఎవరు?
సువాసన.
ఏంటి మోటు గాల్లో తేలుతున్నావు? అటువైపు ఉన్నది శత్రువులు.
అక్కడ సమోసాలు కూడా ఉన్నాయి. సమోసాలు లేని జీవితం జీవితమే కాదు. అవసరమైతే సమోసాలకు బుల్లెట్ దెబ్బ తింటాను. సమోసా సమోసా సమోసాలు సమోసాలు. ఎక్స్క్యూజ్ my friends, సమోసాలు తిన్నాకే హాయ్ హలో చెప్పుకుందాం ఫ్రెండ్స్.
అంతం చేసేయండి వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరికి ఎంత ధైర్యం, మన క్యాంపులోకి వచ్చి మన సమోసాలే తింటారా?
ఆరగించావుగా మోటు, ఇక రంగంలోకి దిగో. సమోసా తిన్న తర్వాత నువ్వు ఎంత శక్తివంతంగా మారుతావో వీళ్ళెవరికీ తెలీదు.
ఏమిటక్కడ ఏం జరుగుతోంది? మామూలు వర్షం పడటం చూశాను కానీ మనుషుల వర్షం కురవడం నేను చూడటం ఇదే మొదటిసారి.
వందే మాతరం.
నమ్మలేకపోతున్నారు. మీరు చేసింది మామూలు పని కాదు motu patlu. మీ ధైర్య సాహసాలతో తిరిగి మన క్యాంపు మనకు దక్కేలా చేశారు.
Thank you, thank you.
Motu Patlu Zindabad, Motu Patlu Zindabad.
Yes yes sir, మన హల్పల్ మచ్చర్లి పోస్ట్ తిరిగి మనకు దక్కడానికి కారకులు motu Patlu. Yes sir, yes sir, they are very brave. Okay okay, నేను వెంటనే వాళ్ళని అక్కడికి పంపిస్తాను. Yes sir. Motu Patlu, ఇక్కడ కబ్జా చేసిన విధంగానే మరొక చోట శత్రువులు నయవంచనతో మన పోస్ట్ ని కబ్జా చేశారు.
Yes sir.
మీ ఇద్దరిని ఆ పోస్టుకి పంపించమని హైకమాండ్ ఆర్డర్ వేసింది. బయలుదేరండి, వెళ్లి ఆ పోస్టుని కూడా స్వాధీనపరచుకోండి.
Yes sir.
ఎదురుగుండా కనిపిస్తున్న ఆ క్యాంప్ని గత సంవత్సరం శత్రువులు మోసం చేసి ఆక్రమించుకున్నారు.
జై Hind sir. Motu Patlu reporting sir.
జై హింద్ motu patlu, మీరు సరైన సమయంలో వచ్చారు. నేనిప్పుడే ఈ వీరులందరికీ మీ ధైర్య సాహసాల గురించి వివరిస్తున్నాను. ఎదురుగా ఒక పోస్ట్ కనిపిస్తుంది కదా, అది మన సొంతం. శత్రువులు గత సంవత్సరం మోసం చేసి దాన్ని ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మీ ఇద్దరి ప్లాన్ ఏమిటో చెప్పండి. దాన్ని మళ్ళీ ఎలా సాధిస్తారు?
మోటు ఏదో ఒకటి చేయి, లేకపోతే అయిపోతాం.
కడుపు ఖాళీగా ఉంటే నా బుర్ర ఏమాత్రం పనిచేయదు. నువ్వే ఆలోచించు.
Idea sir ji. Sir sir పగడ్బందీ ప్లాన్ వేయడానికి మాకు కొంచెం సమయం కావాలి. ముందు ఆ పోస్టుని మేము నిశితంగా పరిశీలించాలి. ఆ తర్వాత పక్కా ప్లాన్ చేసి మీకు వివరిస్తాం.
ఓకే సోల్జర్స్, మోటు పత్లుల్ని కాసేపు ఒంటరిగా వదిలేయండి.
నీ ధైర్యం ఏంటి పతులు? అయినా ప్లాన్స్ ఎలా వేయాలో మనకేం తెలుసు.
ఇప్పుడు మనం ఎవరికి కనిపించం, పారిపోదాం పదా.
సూపరు సూపరు, ఈ ఐడియా బాగుంది. పతులు అటు చూడు, దాంట్లో పెడదాం.